పార్టీ యొక్క ఆదేశానుసారం వారు చెప్పినటువంటి విభాగాల ద్వారా మళ్ళీ ఒక్కొక్కటిగా మనం ఏర్పాటు చేసుకుంటూ డివిజను అంటే మన నవలాకుల తోట, నారాయణ రెడ్డిపేటలో కొంత భాగం, అల్లీపురంలో అల్లీపురం, గుడపల్లిపాడు ఆ ప్రాంతానికి సంబంధించి ఉన్నటువంటి రెండవ డివిజన్, మరి అదేవిధంగా వావిలేటిపాడు, ధనలక్ష్మీపురంలో ఒక భాగం, చింతారెడ్డిపాళెం, సౌత్ రాజుపాళెం, పెద్ద చెరుకూరులో ఉన్నటువంటి ఒక గిరిజన కాలనీలోని ఒక భాగం, అల్లీపురం వెనుకున్నటువంటి గిరిజన కాలనీలో ఒక భాగం, నవలాకుల తోటలో ఉన్నటువంటి గిరిజన కాలనీలో ఒక భాగం. ఇది పన్నెండవ డివిజన్ స్వరూపం. గతంలో ఇది కేవలం మూడు పంచాయతీలతో పన్నెండవ డివిజన్ అందరికీ సౌకర్యంగా కూడా ఉండింది. వావిలేటిపాడు పంచాయతీ, చింతారెడ్డిపాళెం పంచాయతీ, పెద్ద చెరుకూరు పంచాయతీ ఒక లైన్లో ఉండేవి. అన్ని వర్గాల ప్రజలు ఒకే వార్డులో ఉండేవాళ్ళు. మరి ఏ కార్యక్రమం చేయడానికైనా అది రాజకీయం కావచ్చు, సేవా దృక్పథం కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఒక పద్ధతిలో, ఒక క్రమ పద్ధతిలో జరుగుతున్నటువంటి పరిస్థితిని దుర్మార్గపు రాజకీయ ఆలోచనలు చేసినటువంటి వ్యక్తులు ఈ పన్నెండవ డివిజన్ని ముక్కలు ముక్కలుగా చేసేశారు. వావిలేటిపాడు పంచాయతీలో కొంత భాగం తీసుకుపోయి పదిహేడో వార్డులో కలిపేశారు. పెద్ద చెరుకూరులో ఏదైతే గ్రామం, హరిజనవాడ ఇవన్నీ కూడా ఉన్నాయో అవన్నీ తీసుకుపోయి రెండో వార్డులో పెట్టారు. ఒక్కరొక్కరుగా తేరుకొని నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మళ్ళీ ఒక్కొక్కరుగా సంఘ